ములుగు జిల్లాలో ప్రజలు భారీ వర్షాల కారణంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వరదలకు వాగులు వంకలు పొంగి రోడ్లు తెగిపోయాయి. జాతీయ రహదారి 163తో పాటు పలు ప్రధాన మార్గాలు కూడా దెబ్బతిన్నాయి. దీంతో ప్రయాణికులు గమ్యస్థానాలకు చేరుకోలేక అవస్థలు పడుతున్నారు. అధికారులు తక్షణమే రోడ్ల మరమ్మతులు చేపట్టాలని వాహనదారులు కోరుతున్నారు.
ములుగు జిల్లాలో రోడ్ల పరిస్థితి అధ్వాన్నంగా తయారైంది. ములుగు జిల్లా మొత్తం కూడా ఈరోజు రోడ్లు గుంతలమయ అయిపోయింది. ఓ పక్క వర్షాల కారణంగా వాగులు పొంగి రోడ్లన్నీ కొట్టుకుపోయేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మరోపక్క ఇసుక రాంపుల వలన రోడ్లన్నీ కూడా గుంతలమయం అయిపోయి ప్రజా రవాణా ఇబ్బంది అవుతుంది. విద్యార్థులు స్కూల్కి వెళ్ళాలన్నా, ఉద్యోగులు ఆఫీసులకు వెళ్ళాలన్నా, అదేవిధంగా ప్రజలు అత్యవసర పరిస్థితుల్లో బయటికి వెళ్ళాలన్నా కానీ ఇబ్బంది వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మోకాళ్ళ లోతు గుంటలు పడి రోడ్లన్నీ కూడా ధ్వంసం అయిపోయినాయి. ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఓ పక్క రాజకీయ పార్టీలు ఆందోళన చేస్తూ ఉన్నాయి, ప్రజలు ఆందోళన చేస్తున్నా కానీ పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. వెంకటాపురం మండలంలో ప్రధానంగా ఇలా రోడ్లన్నీ కూడా ఇసుక లారీల వలన గుంతలు పడడం వల్ల ప్రజా రవాణా ఇబ్బంది అవుతుంది. బస్సులు భద్రాచలం డిపో నుంచి వెంకటాపురం రావాలన్నా కానీ గత 3 నెలల నుంచి వచ్చేటువంటి పరిస్థితి లేదు. అక్కడ ఉన్నటువంటి రాళ్లవాగు బ్రిడ్జి కూడా కుంగిపోయి ప్రజా రవాణాకి ఇబ్బంది అయినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అయినా కానీ ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదు. కాబట్టి ఇలా ములుగు జిల్లాలో అదేవిధంగా మంగపేట మండలంలో కూడా ఇసుక లారీల వలన రోడ్లు ధ్వంసమైనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి వీటి మీద ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ప్రజలు
163వ జాతీయ రహదారి ఏర్పాటు చేసి అనేక సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇంతవరకు 4 లైన్ సంబంధించి కానీ 6 లైన్ సంబంధించిన కానీ జాతీయ రహదారి నిబంధనల ప్రకారం ఏదైతే రోడ్డు విశాలంగా చేయాల్సిన పరిస్థితి దానికి ఫారెస్ట్ వాళ్ళు అడ్డుకట్ట వేస్తున్నారని తెలిసి బడ్జెట్ కేటాయించినప్పటికి కూడా ఈ రోజు ఫారెస్ట్ వాళ్ళే అభ్యంతరం తెలియజేస్తున్నారని చెప్పేసి డిఎఫ్ఓ గారిని అడిగిన సందర్భంగా డిఎఫ్ఓ గారు చెప్పింది ఏంటంటే ఇంతవరకు కూడా జాతీయ రహదారికి సంబంధించిన అధికారులు ఎవరు కూడా ప్రపోజల్స్ ఏం పంపలేదు, దానికి సంబంధించిన ఏది కూడా మేము అప్రోచ్ చేయలేదని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళు కనుక ప్రపోజల్ పెట్టుంటే కనుక మేము అప్రోచ్ చేయడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే లోకల్లో ఉన్నటువంటి రహదారులు చూసి ఏది చూసినా కూడా ఈ రోజు మొత్తం వర్షాకాలంలో గుంతలమయమని చెప్పి గుంతలమయం కారణంగా పశువులు పోవడం కారణంగా, అదేవిధంగా జాతీయ రహదారిలో లారీలు ఇసుక లారీలు పోవడం కారణంగా మొత్తం గుంతలమయమై 40 కిలోమీటర్లు వెంకటాపూర్ నూగూరుకు సంబంధించిన చర్ల నుంచి వచ్చే రహదారి బస్సులు ఈ మధ్యకాలంలో కూడా రోడ్డు సరిగ్గా లేక నిలిపి చేయడం జరిగింది. వెంటనే ఇదే కమలాపూర్ మంగపేట మధ్యన కూడా పూర్తిగా ధ్వంసమైనటువంటి పరిస్థితి. ఈరోజు సైకిల్ మోటార్లు కూడా నడవనటువంటి.